Hey foodies, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ తెలంగాణ స్టైల్ కొరమీను చేపల ఫ్రై. ఒకసారి మన తీరులో ఈ ఫ్రై చేయండి, ఆహా అద్భుతంగా ఉంటుంది. fish fry ఎవరు చేసినా ఒకేలా ఉంటుంది, కాస్త మసాలా తేడా. ఆ కాస్త మసాలాలే గొప్ప రుచినిస్తాయి మన ఫిష్ ఫ్రైకి. ఇక ఆలస్యం ఎందుకు, let's start. మన fish fry మసాలా కోసం 2 టేబుల్ స్పూన్ల కారం, ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి ఇవన్నీ వేయించి వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో కరకరలాడడం కోసం పిండితో పాటు ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అందులో ఆయిల్ వేసి మన మిశ్రమాన్ని బాగా మసాలాలు పట్టేలా కలుపుకోవాలి. మన మిశ్రమం కొద్దిగా జారుడు కన్సిస్టెన్సీలోకి రావడం కోసం కొద్దిగా వాటర్ వేసి మన మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. చాలామంది ఈ మిశ్రమంలో మంచి కలర్ కనిపించడం కోసం ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అసలే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఫుడ్ కలర్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్న కూరమీన్ మన మిశ్రమంలో వేసి ఈ చేప ముక్కలకు మొత్తం పట్టించాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టించాలని గుర్తుంచుకోండి. ప్రతి ఒక్క కూరమీన్ చేప ముక్కకి ఇక్కడ చూపిస్తున్న విధంగా మసాలాన్ని పట్టించి కనీసం 20 నిమిషాలు, మీకు వీలు కాకుంటే కనీసం 10 నిమిషాలైనా ఊరనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టించి ఇదే సైజులో ఉండాలి కూరమీన్ పీసు. ఇప్పుడు ఏదైనా మందం లాంటి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీటెక్కగానే ఒక రెబ్బ కరివేపాకు వేయాలి. కరివేపాకుతో నిజంగా సూపర్ ఫ్లేవర్ వస్తుంది. అందులో ఒక్కొక్కటిగా మన కూరమీను మొత్తం వేసి అస్సలకే కదలపకూడదండి. 7 నుంచి 8 నిమిషాలు అలానే వేగనీయాలి. అలా ఉన్నప్పుడే పీస్ అనేది మన పేనానికి పట్టుకోదని గుర్తుంచుకోండి. 7 నుంచి 8 నిమిషాల తర్వాత చూస్తున్నారుగా ఒక్కొక్క పీస్ను మర్రేస్తే ఎంత బాగా వచ్చిందో. మరోవైపు కూడా 7 నుంచి 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో వేయించితేనే మన కూరమీన్ అనేది సూపర్ పర్ఫెక్ట్గా ఉడుకుతుందని గుర్తుంచుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదే తీరులో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ కొరమీన్ fish fry పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీనిలో నడుం ముళ్ళు ఒకటే ఉంటుంది, సైడ్ ముళ్ళు అస్సలకే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని గుర్తుంచుకోండి.